మోహన్పేట మండలం నుంచి మాట్లాడుతున్నా సార్.
చెప్పండి
ఈ ఏం లేదు కానీ నాకు పన్నెండు గంటల దాకా నీదే చూస్తుంటా, అందుకనే ఎప్పుడు కలుపుదాం ఫోను, ఎప్పుడు కలుపుదాం అని కలుస్తుందా కలవదా అని ఆలోచన.
చెప్పండి చెప్పండి. ఇప్పుడు కలిసింది లైవ్లో ఉన్నా, చెప్పండి.
ఆ, ఏం లేదు ఇక సంతోషమైన పని నువ్వు మాట్లాడుతుంటే నేను పన్నెండు గంటల దాకా చూస్తుంటా నేను అనమాట.
Okay, thank you.
Kesaram Mohanpet మండలం మరి.
ఓకే అండి, thank you.
ఆ, సరే సార్, నమస్తే.
Okay okay right. మీరు కూడా కాల్ చేయొచ్చు, కేసీఆర్ గారికితో ఉన్న మీకు అనుబంధం కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఏదైనా. హలో,
అన్న నమస్తే అన్న,
నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు రామకృష్ణనే, నేను మా జనగాం దగ్గర, జనగాం జిల్లా.
చెప్పండి అన్న, చెప్పండి.
అన్న ముందుగా కేసీఆర్ సార్కు జన్మదిన శుభాకాంక్షలు.
ఓకే
అన్న కేసీఆర్ సార్ లేకపోవడం చాలా బాధాకరం అవుతుంది అన్న మాకు.
ఓకే.
ఆ సార్ను చాలా బ్లేమ్ చేసేస్తారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఫస్ట్ గా నా నా ముందుగా నా ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఉన్నాయి ఎట్లున్నాయి అట్లుంచి వాళ్ళు చేసేటి ఏదో కొత్తగా చేస్తే సంతోషం సార్. వేరే వేరే వీళ్ళ వీ ఇప్పుడు సార్ చేసినవి అన్ని తీసేసి మళ్ళీ వాటి పేరు మార్చి చేస్తున్నది బాగా నచ్చలేదు సార్ నాకు. First of all sir sir పేరు అట్నే ఉంచి ఉన్న వాటిని అట్నే కంటిన్యూ చేసుకుంటా వీళ్ళు చేసేది ఏదో వాళ్ళు సొంతగా చేసుకోమనండి సార్, దానికి ఒప్పుకుంటాం మనం. ఆ ఉత్త గాలి మాటలు చెప్పుకుంటా ఆడ గాలి మాటలు ఈడ గాలి మాటలు ఇప్పటికీ వంద రోజులలో ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తా అన్నారు. ఇప్పటికీ ఒక గ్యారంటీ కూడా చక్కగా లేదు. ఆ ఫ్రీ బస్సు పెట్టిరు, ఫ్రీ బస్సు వల్ల ఆ లేడీస్ చాలా డిస్టర్బ్ అయిపోతుర్రు, ఆ ప్లేస్ ఆటో వాళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోతుర్రు. ఆ కరెంట్ కరెంట్ అసలు ఉంటనే ఉంటారు లేదు హైదరాబాద్ లో కానీ మళ్ళీ ఊర్లలో మా ఏది మా బాయిల దగ్గర ఆ ఇలాంటి సమస్యలు చాలా వస్తున్నాయి. ఇంకో ఇంకొక ట్వంటీ ఫైవ్ డేస్ అనుకుంటా వీళ్ళకు ఉన్నది హండ్రెడ్ రోజు హండ్రెడ్ రోజులకు. ఆ రో హండ్రెడ్ రోజుల వరకు మరి ఇంకా ఇంకా ఆరు గ్యారంటీలు ఎట్లా పూర్తి చేస్తారో ఏమో నాకు అదే అర్థమైతలేదు. ఆ వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది. ఆ ఎవరు మన రేవంత్ రెడ్డి కూడా మా చాలా ఎక్కువ మాట్లాడేస్తుండు. ఆయన ఒక ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న అన్న మాట కూడా మర్చిపోతుండు ఆయన, ఎట్లా పడితే అట్లా మాట్లాడేస్తుండు. అది సార్ మా బాధ.
Thank you అండి. హలో,
హలో,
నమస్తే అండి,
నమస్తే అన్న, నేను సిద్దిపేట నుంచి మాట్లాడుతున్నాను అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి?
నా పేరు హరినివాస్.
కువైట్ నుంచి,
కువైట్ నుంచి కాదన్న, సిద్దిపేట నుంచి.
సిద్దిపేట. చెప్పండి అన్న.
ఈరోజు ముఖ్యంగా మన బాపు కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఆయనకి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు.
ఓకే,
అండ్ మా నా మాటలో చెప్పాలంటే అన్న, ఒక చిన్న ఇన్సిడెంట్ షేర్ చేసుకుంటా.
చెప్పండి.
చిన్నప్పుడు నేను ఊర్లో ఉన్నప్పుడు నార్మల్గా టిఆర్ఎస్ కార్యకర్తలు ఇట్లా ర్యాలీలా పోతున్నారు, తెలంగాణ అడ్డొస్తే అడ్డంగా నరికేస్తామని ర్యాలీలా పోతున్నారు. అప్పుడు నేను చాలా చిన్న వయసు అన్న, నాది ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటుంది అంతే.
ఓకే.
నాకు చాలా భయం వేసింది, అయ్యో అప్పుడు మేము కొంచెం టీడీపీకి సపోర్ట్ ఉంటుండే మా ఇంట్లో. సో భయం వేసింది, తెలంగాణ కోటేయకపోతే నరికేస్తారంట నరికేస్తారంట అని ఇంట్లో నేను చాలా ఏడ్చిన. నాకు అసలు తెలీదు తెలంగాణ అంటే ఏంది, తెలంగాణ అంటే ఓన్లీ టిఆర్ఎస్ అని అనుకునే వాళ్ళం.
ఓకే.
ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఆయన ఇంటర్వ్యూస్ ఇవ్వడము, బాగా ఆయన మన కోసం ఇది నిరాహార దీక్ష చేయడము, ఆమరణ నిరాహార దీక్ష చేయడము, అసలు అప్పుడు అప్పుడు స్కూళ్ళకి బంద్, హాలిడేస్, అప్పుడు బాగా న్యూస్ కి నేను అతుక్కుపోయేవాడిని.
అవును.
మన కోసం ఒకళ్ళు నిజంగానే చచ్చిపోతారా, మన కోసం చావు దాకా వెళ్తారా అనే థాట్ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కేసీఆర్ సార్ అనేది నాకు ఇన్స్పిరేషన్. ఆయన ఇంకా ఆయన అంటే పిచ్చాను నాకు ఆ రోజు నుంచి. ఆ రోజు ఆ ఇంప్రెషన్ ఇప్పటికీ కాదు ఎప్పటికీ పోదు. ఒక మనిషి మనం అసలు అవసరం లేదు. మీరు నైన్టీన్ సిక్స్టీ నైన్ లో చెన్నారెడ్డిని చూసినారు, పదవులు ఇస్తే తెలంగాణ ఉద్యమం వదులుకున్నారు. ఆయనకు ఎన్ని పదవులు రాలేదు యూపీఏ యూపీఏ గవర్నమెంట్ లో, కేంద్ర మంత్రి పదవి వచ్చింది.
అవును.
ఈ కాలంలో ఇప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళు ఒక్క సరే ఇప్పుడు పదవి త్యాగం చేయమంటే చేస్తారా అని ఎవరైనా సరే ఈ కాలంలో, బట్ ఆయన అప్పుడే తన పదవుల్ని కోల్పోయి ఎన్నో సార్లు ఉప ఎన్నికలకు పోయి మాటి మాటికి రాజీనామా చేసి ఓడిపోయినా సరే ఆత్మధైర్యం కోల్పోకుండా తెలంగాణ కోసం నిరంతరం కొట్లాడి నేను ఆంధ్రప్రదేశ్ నుంచి పోతున్నా వస్తా తెలంగాణలోనే వస్తా అని చెప్పి, అది ఎవ్వరు ఇప్పుడు మాట్లాడుతున్న కాంగ్రెస్ నాయకులు కూడా నిజం చెప్పాలంటే అప్పుడు కేసీఆర్ అరవై మూడు సీట్లతో వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా చెప్పినారు, మా త్యాగాల ముందు మా మా పోరాట కేసీఆర్ గారి పోరాటం ముందు మాదెంత అని వాళ్ళు నిండు మనసుతో ఒప్పుకున్నారు.
చేయలేరు.
ప్రతి ఒక్కరు తెలుసు. నిజం చెప్పాలంటే కేసీఆర్ గారి స్థానము ఇలా ఎవరు చెరిపేలేరు. ఆయన అంటున్నాడు ఆనవాళ్ళు తీసేస్తా అది ఇది అని, అది ఆయన తరం కాదు. Generations generations and generations KCR ని గుర్తుపెట్టుకుంటాయి. చాలా thanks అన్న, మీరు నిజంగా చాలా కొట్లాడుతున్నారు.
Thank you thank you thank you brother,
మీరు ఇట్లనే స్ట్రాంగ్ ఉండండి, మీకు మీకు మేము ఉన్నామన్నా, మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటాం
thank you.
అన్న. ఇంకా ఇంకొకటైనా ఒక చిన్న ఇష్యూని హైలైట్ చేద్దాం అనుకుంటున్నా అన్న, మీరు టైం ఉంటే.
చెప్పండి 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 చెప్పండి.
ఒక ఇప్పుడు నేను హైదరాబాద్ లో ఉంటున్నా అన్న. ఇంతకు ముందు ఏంటంటే మనకు హైదరాబాద్ ఒక పేరు ఉండేదన్న, ఆ సిటీ that never sleeps అని. మీరు హైదరాబాద్ లో రాత్రి పన్నెండు ఒంటి గంటకి ఎక్కడికి పోయినా సరే జనాల మూమెంట్ ఉండేది, చాలా లైవ్లీ ఎన్వైరన్మెంట్ కనిపించేది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్, మాకు రాత్రి గృహప్రవేశం ఉంటే రెండు గంటలకు మూడు గంటలకి జెప్టోలో కొబ్బరికాయలు ఆర్డర్ చేస్తే పూజకి ముప్పై కొబ్బరికాయలు తెచ్చిచ్చిపోయిండు. అలాంటి హైదరాబాద్ ఈ మధ్య రాత్రి నిర్మానుషం అయిపోయింది. ఎక్కడ చూసినా ఫుడ్ దొరకట్లేదు. ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ ఎక్కడైనా మనకు హైదరాబాద్ లో ఫుడ్ దొరికేది. ప్రతి షాప్ ని ట్వెల్వ్ ఓ క్లాక్ కి పని చేపించేస్తున్నారు. అది కరెక్టా కాదా నాకు తెలియదు, నా ఒపీనియన్ చెప్తున్నాను నేను అంతే.
Right right. Thank you thank you brother.
ప్రతి.